Hi everyone, welcome to NAVANEETH food. ఇవాళ మన రెసిపీ వచ్చేసి Ramzan special kaddu ka kheer, అదే అండి సొరకాయ పాయసం. మరి ఈ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామా? Let's start the video. దీనికోసం ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ బాస్మతి రైస్ పాయసానికి కావలసిన థిక్ కన్సిస్టెన్సీని బాస్మతి రైస్ ఇస్తుంది. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోండి. ఇలా శుభ్రం చేసుకున్నాక ఒక 10 జీడిపప్పులను తీసుకోండి. అలాగే ఒక 10 బాదం పప్పులను కూడా తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మునిగేలాగా కొన్ని వేడి నీళ్ళు పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వలన బాదం పప్పు పైన ఉన్న పొట్టును ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళు పోసుకొని వీటిని ఒక గంట పాటు నాననివ్వండి. ఒక గంట తర్వాత చూస్తే మనకు ఈ బాదం పప్పుల పైన ఉన్న పొట్టు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బాదం పప్పుల పైన ఉన్న పొట్టును రిమూవ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా బాదం పప్పులను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న వాటర్ని వంపేసుకోండి. తర్వాత ఇందులో ఉన్న జీడిపప్పు, బాస్మతి రైస్ని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని నీళ్లు కూడా పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్మూత్ పేస్ట్ లా చేసుకోవాలి. ఎక్కడ పలుకన్నది లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ పాయసం కోసం లేత సొరకాయని తీసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయకి పైన తొక్కు తీసి లోపల విత్తనాలు తీసేసి ఇలా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు పెద్ద హోల్స్ ఉన్న కొబ్బరి తురుముకునే గ్రేటర్ని తీసుకొని సేమియా లాగా వీటిని తురిమేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ తురుము ఒక పావు కప్పు దాకా తీసుకోండి. ఈ సొరకాయ పాయసం హాఫ్ లీటర్ పాలతో చూపిస్తున్నాను, అందుకనే పావు కప్పు దాకా సొరకాయ తురుము తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకు మనకు పావు కప్పు దాకా సొరకాయ సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా అవసరం లేదు. తర్వాత స్టవ్ మీద ఒక పెన్నాన్ని పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని కిస్మిస్ పలుకులు తీసుకొని ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మనకు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత పావు కప్పు దాకా సొరకాయ తురుమును తీసుకొని ఫ్రై చేసుకోండి.
సొరకాయ తురుముని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు దాకా నీళ్ళను పోసుకోండి. ఈ సొరకాయ తురుములోని రా ఫ్లేవర్ మొత్తం పోయేలాగా దీనిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక మూత ఉంచి ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలాగే ఒక పక్కన ఒక కడాయిని పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలను పోసుకోండి. ఇప్పుడు ఈ పాలన్నీ ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఒక పక్కన మనకు ఈ సొరకాయ తురుము కూడా బాగా ఉడికిపోయి నూనె తేలుతూ కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఈ సొరకాయ తురుమును ఒకసారి కలుపుకోండి. తర్వాత ఈ సొరకాయ తురుములో ఉన్న రా ఫ్లేవర్ మొత్తం పోయిందో లేదో ఒకసారి చెక్ చేసి తీసుకోండి. మెత్తగా ఉందంటే మనకు ఇది ఉడికిపోయినట్టే. తర్వాత మనం కాగబెట్టుకున్న పాలు ఒక పొంగు వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ తురుమును వేసుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ సొరకాయ తురుమును కలుపుకోవాలి. సొరకాయ తురుమును ఇలా పాలల్లో కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు బాస్మతి రైస్ పేస్ట్ని ఈ పాలల్లో కలుపుకోవాలి. ఇక్కడ నేను పాయసం థిక్నెస్ కోసం బాస్మతి రైస్ని యూజ్ చేశాను కాబట్టి సగ్గు బియ్యాన్ని నేను ఇక్కడ వాడట్లేదు. ఒకవేళ సగ్గు బియ్యం వేసుకోవాలనుకుంటే బాస్మతి రైస్ని కొంచెం అవాయిడ్ చేయండి. బాస్మతి రైస్ ఇంకా సగ్గు బియ్యం రెండు కలిపి యాడ్ చేసుకుంటే ఈ పాయసం మరీ థిక్గా అయిపోతుంది. పాయసాన్ని మరీ థిక్గా కాకుండా కొంచెం లూజ్ ఫామ్లో ఉండడానికి నేను బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నాను. ఈ కాజు పేస్ట్ వేసిన తర్వాత మనం దీనిని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది కాసేపటికే మనకు థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. తర్వాత తీపి కోసం ఒక హాఫ్ కప్పు దాకా చక్కెరను వేసుకోండి. ఇప్పుడు ఈ చక్కెర కరిగేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత ఒక పావు కప్పు దాకా పాల పొడిని వేసుకోండి. ఈ మిల్క్ పౌడర్ ఈ పాయసానికి రిచ్ ఫ్లేవర్ని ఇస్తుంది.
ఒకవేళ మీకు ఈ మిల్క్ పౌడర్ బదులు పచ్చి కోవా దొరికితే మీరు అదే వాడచ్చు. పచ్చి కోవా అందరికీ అవైలబిలిటీలో ఉండదు కాబట్టి ఇక్కడ మిల్క్ పౌడర్ యూస్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఈ పాయసం కొంచెం దగ్గర పడుతుంది అనుకుంటుండగా కొద్దిగా గ్రీన్ కలర్ యాడ్ చేసుకోండి. కలర్స్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువగా యాడ్ చేయట్లేదు, కొద్దిగానే వేసుకుంటున్నాను. తర్వాత ఈ పాయసం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించుకొని దీనిని చల్లార్చుకోండి. ఈ పాయసం మరీ వేడిగా కాకుండా కొద్దిగా చల్లారిపోయిన తర్వాత వెనిలా ఎసెన్స్ని ఫ్యూ డ్రాప్స్ వేసుకోండి. వెనిలా ఎసెన్స్ బదులు మీరు కార్డమమ్ ఎసెన్షియల్ కానీ లేకపోతే ఇలాచీ పౌడర్ని కానీ ఉడికేటప్పుడు వేసుకుంటే మీకు ఆ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఈ పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయసం థిక్నెస్ని ఒకసారి చూడండి. మరి ఈ పాయసం థిక్ ఫామ్లో కాకుండా కొద్దిగా ఇలా లూజ్ ఫామ్లో ఉండాలి. ఈ పాయసాన్ని వేడివేడిగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తీసుకుంటే ఆ టేస్టే వేరు. ఇప్పుడు మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ పలుకులను ఈ పాయసం మీద గార్నిష్గా వేసుకోండి. ఇలా గార్నిషింగ్ చేసుకున్న తర్వాత ఈ పాయసాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.